హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఇక్కడ చూపిస్తున్న ఈ ఆకు పేరు గురుగాకు లేదా చేనాకు అని కూడా అంటారు. ఇది ఎక్కువగా ఈ సీజన్లో విరివిగా దొరుకుతుంది. ఈ గురుగాకుతో పుల్లగూర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఆకునంతటిని ఇలా ఒలుచుకోవాలి, లేత కాడలతో సహా ఒలుచుకోవాలి. ఇప్పుడు బాగా ఆకు ఇగిరించి ఉంటుంది. ఇగిరించిన ఆకు అయితే పుల్లగూరకు చాలా బాగుంటుంది. ఇందులోనే రెండు రకాలు ఉంటాయి. పెద్ద పెద్దగా ఉంటాయి ఆకులు, అది అంత టేస్ట్ ఉండదు. ఈ ఆకు అయితే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఆకునంతటిని ఈ విధంగా నీట్గా ఒలుచుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోనికి వాటర్ తీసుకొని ఆకునంతటిని అందులోనికి వేసుకోవాలి. ఈ గురుగాకు నేలకు అంటి పెట్టుకుని ఎక్కువగా ఉంటుంది కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుంది ఆకులో. అందుకోసమని వాటర్లో వేసి దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఆకులో ఉన్న మట్టి అంతా వాటర్లో కింద వైపుకు వస్తుంది. ఈ లోపుగా ఈ గురుగాకు పుల్లగూర కోసం వేరుశెనగ గింజలు, ఎండు వేరుశెనగ గింజలే నేను నానబెట్టి వేసుకుంటున్నాను. పచ్చి వేరుశెనగ గింజలు దొరికితే నేరుగా వేసుకోవచ్చు. అలాగే ఇందులోనికి అనప గింజలు, అలసంద గింజలు లాంటివి కూడా వేసుకొని పుల్లగూర చేసుకోవచ్చు. ఈ పప్పులు వేయడం వల్ల పుల్లగూరకు రుచి మరింత పెరుగుతుంది. ఆకు అంతా ఈ విధంగా పది నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇలా చేతితో బాగా బాగా ఒకసారి ఇలా వాటర్లో వేసి పిసికేసిన తర్వాత ఇలా రంధ్రాలు ఉన్న గిన్నెలోనికి వేసుకోవాలి. ఇందులో మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు ఆకును నీట్గా కడుక్కోవాలి. సన్నటి ఇసుక ఉంటుంది. ఆకు ఎంత బాగా నీట్గా కడుక్కుంటే పప్పు కూడా రాళ్ళు లేకుండా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇలా పాత్రలోనికి వేసుకున్న తర్వాత చూడండి మట్టిలో మట్టి ఎలా ఉందో, వాటర్లో ఎంత ఇసుక ఉందో. అందుకోసమని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఏ ఆకుకూరైనా ఈ విధంగా చేసుకుంటే మట్టి అంతా వాటర్లోకి వస్తుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన ఉండదు, పని ఉండదు క్లీన్ చేసుకోవడం కోసం. తర్వాత రెండు మూడు సార్లు మళ్ళీ క్లీన్ చేసుకొని ఇలా ఒక పాత్రలోనికి వేసుకోవాలి ఆకునంతటిని. ఆకు చూడడానికి చాలాగా అనిపిస్తుంది, కానీ ఇది ఉడికించుకుంటే చాలా కొంచెమే అవుతుంది పుల్లగూర. ఇలా ఒక పాత్రలోనికి ఆకునంతటిని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇది ఉడికించుకోవడానికి తగినంత వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ ఆకు ఉడికించుకోవడం వల్ల ఇందులో నసురు ఉంటుంది. ఆకు నేరుగా కర్రీ చేసుకుంటే నసురుగా అనిపిస్తుంది. అందుకోసమని ఇలా స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆకు ఈ విధంగా లైట్గా ఉడకాలి. ఇలా ఉడికించుకుంటేనే పప్పు నసురు లేకుండా మంచి రుచిగా ఉంటుంది. ఈ గురుగాకులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది.
ఈ సీజన్లో ఆకు విరివిగా దొరుకుతుంది కాబట్టి ఎక్కడ చూసినా ఇప్పుడు ఎక్కువగా చేసుకోవచ్చు కర్రీ. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలా రంధ్రాల గిన్నెలోనికి ఈ ఆకును వేసుకోవాలి. ఇందులోని వాటర్ అంతా ఉడిగిపోవాలి. ఇలా ఆకు ఉడికించి అందులోని వాటర్ను వంపేయడం వల్ల ఈ ఆకు నసరు తగ్గి టేస్ట్ బాగుంటుంది. అందుకోసమని ఇలా చేస్తారు. తర్వాత పుల్లగూరకు కావాల్సినవి ఒక మూడు టమోటాలు, రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా చింతపండు. ముందుగా స్టవ్ మీద పాత్రను పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు రుచికి తగినన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఏడెనిమిది కాయలు వేశాను. వీటిని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటా ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే నేను చూపించే ఆకుకూరలు, ఈ పుల్లగూరలు చాలామందికి మాకు తెలియవని చెప్తూ ఉంటారు. అందుకోసమని నేను ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా మీకు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకు దొరికే ఆకుకూరలు, ఈ కాయలు వాళ్ళకు అవైలబుల్గా ఉంటే వాళ్ళు కూడా ఈ విధంగా తయారు చేసుకొని తింటారు. పాత రోజుల్లో చేసుకుని తినే సాంప్రదాయ వంటకాల గురించి వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎలా తయారు చేసుకోవాలి, ఎలా చేసుకుంటే రుచిగా ఉంటాయన్న విషయం గురించి తెలుసుకొని వాళ్ళు కూడా చేసుకుంటారు. తర్వాత ఇందులో పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఈ టమోటాలను బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవంతా బాగా మగ్గిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ గురుగాకును ఇందులోనికి వేసుకోవాలి. ఈ ఆకును కూడా మరొక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ఆకు వేయించడం వల్ల పుల్లగూర బాగుంటుంది. ఇలా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ ఆకును కూడా వేయించాలి. రక్తహీనతను కలిగిన వారు ఈ గురుగాకును ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఇందులోనికి మనం నానబెట్టుకున్న వేరుశెనగ గింజలను కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి ఉడికించుకోవడం కోసం తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, ఉడకడానికి మాత్రం సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇందులోని వాటర్ని వంపేస్తే పప్పు రుచి పోతుంది. అందుకోసమని కరెక్ట్గా ఉడికించుకోవడానికి ఎంత వాటర్ అవసరమవుతాయో అంతే వేసుకోవాలి. తర్వాత మూత మూసి పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత చూడండి, ఇలా వాటర్ కొద్దిగా ఉంటాయి. ఇవి మనం పప్పు ఇనుపుకోవడానికి సరిపోతాయి. తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈ విధంగా వేరుశెనగ గింజలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇలా ఉడికించిన ఆకు కాస్త చల్లారిన తర్వాత ఇందులోని వాటర్ని ఇలా పక్కకు వంపుకున్నాను. పక్కకు వంపేసి పప్పు గుత్తితో దీన్ని ఇనుపుకోవాలి. ఇందులో వేసిన వేరుశెనగ గింజలు మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్లుగా ఈ పుల్లగూరను ఇనుపుకోవాలి. గింజలు అలాగే ఉండడం వల్ల తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటే కమ్మగా ఉంటాయి. ఇలా వేరుశెనగ గింజలే కాకుండా ఇందులో అనప గింజలు, అలసంద గింజలు, పచ్చి గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇలా వినుపుకున్న తర్వాత పక్కకు వంపుకున్న ఈ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. వేరుశెనగ గింజలు మరీ మెత్తగా ఉడికిపోతే పప్పు గుత్తితో వినిపేటప్పుడు మెత్తగా అయిపోతాయి. అందుకోసమని గింజలను పక్కకు తీసుకొని కూడా ఇనుపుకోవచ్చు. తర్వాత తిరుగువాత పెట్టుకోవడం కోసం ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తిరుగువాతకు తగినంత ఆయిలు, అలాగే ఆవాలు, కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఆనియన్ను వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియను మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా ఈ విధంగా బాగా ఫ్రై అవ్వనిచ్చి స్టవ్ ఆపేసి మనం ఇనుపి పెట్టుకున్న ఈ పుల్లగూరలోనికి ఈ తిరుగువాతను వేసుకోవాలి. తిరుగువాతను వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గురుగాకు పుల్లగూర ఇలా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఆకును నేరుగా వేసేసుకుంటే అంత రుచి ఉండదు, నసురుగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే గురుగాకు టూ త్రీ డేస్ అయినా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.